Modi గారు అనుకున్నట్టు లేదా ఎవరు అనుకున్నప్పటికి కూడా delimitation కనుక జరిగితే, ముఖ్యంగా మన telangana andrapradeshకి సంబంధించిన అంశాలు చూద్దాం. అంటే సంఖ్యాపరంగా అంటే ఈ లోక్సభ సీట్లు ఎన్ని తగ్గే అవకాశం ఉంటుంది?
ఇప్పుడు మనకు నలభై రెండు ఉన్నాయి రెండు రాష్ట్రాలు కలిస్తే, అది ముప్పై ఎనిమిదికి వస్తాయి.
అదేవిధంగా మన తమిళనాడు కూడా అదే.
ఓ చాలా తమిళనాడుకి వాళ్ళ పాప ముప్పై తొమ్మిది ముప్పై తొమ్మిది పోతాయి వాళ్ళకి.
ఓకే, ఇప్పుడు సంఖ్యాపరంగా తగ్గినప్పుడు అంటే ఈ రాష్ట్రాల్లో జరిగే అభివృద్ధికి సంబంధించింది ఏ విధంగా నష్టం జరుగుతుంది?
మీ వాయిసే పోతుంది కదండి. ఇప్పుడు మూడు రాష్ట్రాల్లో ఇప్పుడు బీజేపీకి వెళ్తే కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసుకుంటారు.
అదే రాజస్థాన్.
uttarpradesh, బీహారు, రాజస్థాన్. వాళ్ళ ఇదే ఇప్పుడున్న జనాభా రీత్యా పార్లమెంట్ సీట్లు కేటాయిస్తే మూడు రాష్ట్రాల్లో పడి బీజేపీ వాళ్ళు గెలితే కేంద్ర ప్రభుత్వం వాళ్ళ చేతిలోకి వస్తుంది. బో రాజ్యాధికారం చాలా ఇంపార్టెంట్గా.
<laughs> కాబట్టి అక్కడ సంఖ్య పెరిగింది అనుకుంటే వాళ్ళకి పట్టున్న బీజేపీకి పట్టున్న రాష్ట్రాల్లో.
బీజేపీకి పట్టున్న రాష్ట్రాలు వెనుకబడ్డ రాష్ట్రాలండి.